ఏ ముహూర్తాన్ని కొంపలో కాలు పెట్టావు? పెళ్ళై 4 ఏళ్ళిందో పిల్లలేదో పీచు లేదు.
విన్నారా విన్నారా?
విన్నా విన్నా విన్నా. జనని, ఈ ప్రపంచంలో అసంభవమైనటువంటి ఒక విషయం ఏమిటంటే, పెళ్లి కాగానే కోడలికి పిల్ల, పుట్టగానే కొబ్బరికి పీచు. జనని రావు.
నార్మై నీ బోడి కవిత నువ్వు పీచు నాచు అనుకుంటా. రే ఇది ఎన్నాళ్ళున్నా ఇంతేరా?
అత్తగారు మీరుతున్నారు. నా భర్తతో నేను లక్షణంగా కాపురం చేస్తున్నాను.
బాగా
నీ కూతురులాగా ఎవరితో నేనే లేచిపోలేదు.
బాగా.
విన్నావా విన్నావా? ఏమయ్యా ఏమయ్యా విన్నావా ఎంత మాట అన్నా? అయినా తల్లి అమృతం ఏ నూతిలో పడిపోయావో ఏ గోతిలో పడిపోయావో తల్లి, ఈ అడ్డమైన వాడికి ఇలా మాటలు పడాల్సి వస్తుంది తల్లి.
అమ్మా అమ్మా జనని ఆపమ్మా ఆపు.
అయ్యయ్యో అయ్యయ్యో, ఆపాను నాయనా, ఇంతకాలం ఆగాను. మీ నాన్న కానీ నీకు కానీ అయ్యో చెల్లెలు ఏమైపోయిందో కూతురు ఏమైపోయిందో వెతుకుదామనే ఉద్దేశం ఉందట్రా మీకు అసలు?
ఇక ఆపదు,
ఆయనకి ఎంతసేపు అత్తి అత్తి అత్తి, నీకెంతసేపు కవిత్తం కవిత్తం రా.
ఇక ఆపదు. నీకున్న.